ఓం గం గణపతియే నమః. అందరికీ నమస్కారం. నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. నేడు తులారాశి వారి అక్టోబర్ పదకొండు నుండి పదహైదు వరకు జరిగే ముఖ్యమైన మార్పులు, పరిణామాలు మీకోసం వివరించబోతున్నాను. ఈ రోజుల్లో మీ జీవితంలో కొత్త శుభ ప్రవాహాలు తెస్తాయి. ఆర్థిక పరిస్థితి గురించి తెలుసుకుందాం. మీ ఆర్థిక పరిస్థితిలో ఈ మధ్య కాలంలో ఉండిన ఒత్తిడి, ఆందోళన తగ్గుతూ వస్తున్నాయి. అక్టోబర్ పదకొండు నుండి పదహైదు వరకు పువ్వుల వంటి అవకాశాలు మరింత ప్రశస్తి పొందే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు, ఆదాయ మార్గాలు కనిపించనున్నాయి. అయితే ఖర్చులు కొంతవరకు నియంత్రించుకుంటే మరింత బలం వస్తుంది. ఉద్యోగం, వ్యాపారం వీటి గురించి మీ రాశిలో ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఉద్యోగ రంగంలో కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు మరియు మీరు స్వీకరించవచ్చు. మీ కృషి గమనించి పలు వర్గాలు మీకు సత్కారం ఇస్తారు. వ్యాపారంలో కొన్ని గంటలు కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. ట్రావెల్ చేసే అవకాశాలు వస్తే ఎలాంటి ఆలస్యం లేకుండా తీసుకోండి. ఆరోగ్య సూచనల గురించి తెలుసుకుందాం. ఆరోగ్యం విషయంలో ఎక్కువగా ఆందోళన లేకుండా చిన్న పాటి ఆహారాన్ని, రోజువారీ వ్యాయామానికి ప్రాధాన్యం ఇవ్వండి. ఉధృతమైన పని వల్ల కలిగే ఒత్తిడిని దూరం చేయడానికి ప్రతిరోజు కనీసం పదహైదు నిమిషాల ధ్యానం చేయడం చాలా అవసరం. శరీర శక్తివంతంగా ఉండాలి అంటే నీరు ఎక్కువగా తాగడం చాలా ముఖ్యం. కుటుంబ ప్రేమ విషయాలను గురించి ఈ రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ రోజుల్లో కుటుంబంలో చిన్న వివరాలు, కొద్దిగా విమర్శలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటిని అభ్యంతరం లేకుండా సహనంతో పరిగణించండి. ప్రేమలో ఉన్న అవసరాలు, సంబంధాలలో మార్పులు ప్రతిఫలించడం ప్రారంభమయ్యాయి. పాత ఏదైనా గొడవలు ఉంటే వీలైనంత త్వరగా పరిష్కరించుకోవచ్చు. ఈరోజు ఈ ఐదు రోజులు ఉన్న శుభకాలాల గురించి మనం తెలుసుకుందాం. ఉదయం ఏడు గంటల నుండి పది గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల వరకు ముఖ్యమైన పనులను చేయడం మహత్తరంగా ఉంటుంది. ఈ సమయాలలో పూజలు, ప్రార్థనలు, అష్టోత్తర నామాలు పఠించడం మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే పరిహారాలు మరియు ఆత్మ ఆధ్యాత్మిక మార్గదర్శకాల గురించి మనం ఈ రాశి వారికి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతి శనివారం శనిదేవుని మంత్రం ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠించడం చాలా మంచిది. భైరవాలయం దర్శనం చేయడం లేదా గంగాజల సేవనం చేయడం చాలా చక్కని ఫలితాలను ఇస్తుంది అని తెలుస్తుంది. ఎరుపు గాజు సీసాలోని నీరు సూర్యకాంతిలో ఉంచి రోజుకు ఒక్కసారి తాగడం శాంతి కలిగజేస్తుంది అని. అలాగే తులారాశి వారి ఇదివరకు ఎదుర్కొన్న కష్టాలు, ఇబ్బందులు, ఏదైనా గండాలు అన్నీ ఇప్పుడు తగ్గిపోతున్నాయి. ఈ మధ్య కాలంలో కొత్త అవకాశాలు, శుభతందులలోకి మీరు అడుగుపెడుతున్నారు. ధైర్యం, నమ్మకంతో ముందుకు వెళ్ళండి. దేవుని ఆశీర్వాదం ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. దేవుని మీద భారం వేసి ప్రతి అడుగు ముందుకు వేస్తూ వెళ్ళండి. అంతేకాకుండా ఇదే విధంగా మీకు మరిన్ని రాశి ఫలాలు, పంచాంగం అప్డేట్స్, ఇంకా ఏవైనా పరిహారాల గురించి తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.